పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మంగళగిరిలో ప్రత్యేకంగా మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదేశిస్తారో దానికి మేము చూచా తప్పకుండా హార్ట్ఫుల్గా ఏది ఆదేశించా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం నిన్న మొన్న మీడియాలో మీడియా గ్రూపుల్లో నేనేదో వైసీపీ ఇదని చెప్పి ఏదో చెప్తా ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా నేను ఎంతో నిజాయితీగా ఎనిమిది సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు బాటలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఆయన ఆశీస్సులతో పనిచేస్తా ఉన్నా మంగళగిరిలో ఎక్కడా కూడా నా మీద అంటే జనరల్గా నేను మంగళగిరి స్థానిక వాసిని కాబట్టి చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను కాబట్టి అందరితో పరిచయాలు ఉంటాయి కానీ నేను ఏదైతే నమ్మానో జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని దా ఆయన బాటలో నేను నడవటానికి ఇప్పుడు కాదు నేను జనసేన పార్టీ ఉన్నంత వరకు జనసేన పార్టీతోనే నేను నడవడానికి సిద్ధంగా ఉన్నాను ఎవరైనా నా మీద పెట్టిన పోస్టులో ఇంకోటో దాన్ని నిరూపించడానికి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా జనసేన పార్టీ అంటే ఒక ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిజాయితీగా నెల పార్టీ ఆ రోజున నలభై సంవత్సరాల అనుభవం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయన ఎటువంటి ఆంక్షలు లేకుండా నేను నిష్పక్షపాతంగా మద్దతు తెలిపి పొత్తుందని చెప్పి ఆ రోజు ప్రకటించినప్పుడు మేము ఇంకా ఎంతో ఉత్ ఉద్రేగానికి లోనయ్యాం ఇలాంటి ఇంత నిజాయితీ అయిన మనిషితో నీళ్ళు మనం ప్రయాణం ప్రయాణం చేస్తామని చెప్పి ఇవన్నీ సహించలేక కొంతమంది దుష్ప్రచారం చేసి మంగళగిరిలో మళ్ళా వైసీపీగా పట్టం కట్టాలి అనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న ప్రచారం దీన్ని మేము గట్టిగా తిప్పికొడుతున్నాం రాష్ట్రంలోనే కాదు మంగళగిరిలో కూడా వైసీపీ వాటిని ఖచ్చితంగా పారిపోయేలాగా చేసి మేము ఏదైతే పొత్తు ప్రకారం టీడీపీ జనసేన పొత్తులో ఎవరైతే అభ్యర్థి నుంచి ఉంటారో వారికి పూర్తి మద్దతు తెలిపి మేము గెలిపిస్తామని చెప్పి అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం దేనికంటే ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతా ఉంది ఈ రాక్షస పాలన అందరి మనం పంపించడానికి అందరం సొసైటీ మీద ఎవరైతే బాధ్యత ఉండదో అందరం కంకణం కట్టుకొని పనిచేయాలి దేనికంటే ఈ రోజున భవిష్యత్తు లేదు యువత భవిష్యత్తు పోయింది రైతులు అసూసైడ్ చేసుకుంటా ఉన్నారు చేనేత కార్మికులు ప్రతి ఒక్క వ్యవస్థ కొలబడిచిపోయింది ఈ రోజున దానికి మనం కంకణం కట్టుకొని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పంపించాలి తప్పితే ఇలాంటి అపోహలు ఇలాంటి సృష్టించి దయచేసి అందరికీ నేను చెప్తాను చేతులు ఎత్తుకొని దండం పెట్టుకొని చెప్తా ఉన్నా ఈ యొక్క రాష్ట్రంలో ఒక మంచి భవిష్యత్తు కావాలంటే టీడీపీ జనసేన ప్రభుత్వం కంపల్సరీ రావాలి దానికి కంకణ కట్టుకోండి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గట్టి దించేదాకా మంగళగిరితో పాటు రాష్ట్రంలో కూడా పారిపోయేలాగా మనం చేయాలని చెప్పి సమయం తెలియజేసుకుంటా ఉన్నాం రాబోయే రోజుల్లో మేము ఒకటే చెప్తా ఉన్నాం వాళ్ళ గ్రామ గ్రామాన వార్డు వాడున మేము తిరిగి ఏదైతే జనసేన టీడీపీ పొత్తుంటదో మా అభ్యర్థులను మేము గెలిపించుకునే దానికి మేము కంకణం కట్టి ఎక్కడ సరే భారీ మెజారిటీతో మేము ఇక్కడ గెలిపించి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి మేము బుద్ధి వచ్చేలాగా ఇక్కడ ఆంధ్ర మంగళగిరి కేంద్రంగా అమరావతిలో కేంద్రంగా మేము ఎక్కడి నుంచి మేము స్టార్ట్ చేస్తాం మా విజయత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం మంగళగిరి అంటేనే రాష్ట్రం మొత్తం మంగళగిరి ఉంది ఈ రోజున ఈ మంగళగిరిలో మనం ఎంతో బాధ్యతగా ప్రతి ఒక్క పౌరుడు ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి ఈ రోజున రాష్ట్రం ఒక రెండు తరాల భవిష్యత్తు ఈ వైసీపీ పాలన వల్ల ఈ పా దీన్ని పట్టించుకొని మనం దాన్ని ఎలా తరిమి కొట్టాలని చూడాలి కానీ ఇలాంటివి మనం నిజాయితీగా చేసిన వ్యక్తులు మేము నిజాయితీగా మేము నిజంగా వెళ్ళాలనుకుంటే వైసీపీలో ఎప్పుడూ వెళ్ళే ఉన్నాయి నాకు ఇప్పుడు చదివింది నేను ఎప్పుడో వాళ్ళు ఏదోదో చెప్పారు కానీ ఎప్పుడు కూడా నేను డీవియేషన్ అవ్వలేదు దేనికంటే ఈ రాష్ట్రం ఒక మంచి సుపరిపాలన రావాలి పవన్ కళ్యాణ్ గారు దాన్ని దాని మీద దృష్టి పెట్టారు తప్పితే ఆయన కూడా అంతే ఎప్పుడు కూడా నాకు ఏదో అధికారం వచ్చేయాలి నాకు ఏదో పదులు కాదు రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఆయన ప్రయాణం చేస్తా ఉన్నారు దానికి మేము కంకణం వద్దలేదు మేము జనసేన కేడర్ అంతా కూడా మా మండలాధ్యక్షులు మా రాష్ట్ర నాయకులు అందరూ కూడా మంగళగిరి నుంచి అదే పద్ధతిలో మేము వెళ్తున్నాం తప్పితే ఎక్కడా కూడా డివియేషన్ లేదు దయచేసి ఇలాంటివన్నీ ఉంటే మీ గ్యాప్ సృష్టించవద్దు చెప్పి ఎవరు ఎవరు చేసినా సరే దాన్ని సృష్టించవద్దు దయచేసి మేము చెప్తా ఉన్నాం ఇక్కడ వైసీపీని పారదోలాలి వైసీపీని పారదోలాలంటే మనం ఏం చేయాలి ప్రతి ఒక్కరూ కక్కను కట్టుకోవాలని చెప్పి ఈ చేసుకుంటా ఉన్నా దయచేసి మీరు ఎక్కడా కూడా ఇంత కూడా రానియొద్దు వైసీపీని ఓడించడం మన లక్ష్యం అక్కడ లోకేష్ గెలుస్తారా మనం గెలుస్తాము కాదు ఇక్కడ ఎవరు గెలిచినా సరే వైసీపీ అంతమందించుకోవాలి అది మనం కరెక్ట్ కొట్టుకోవాల్సింది లోకేష్ గారు కానీ ఏదైనా సరే ఎవరైనా సరే మేము దేనికి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ అంతేగాని ఏదో పదవులు కావాలి ఇది కావాలి కదా ఒక గౌరవంగా జనసేన పార్టీ రోజున మంగళగిరిలో దాదాపు మూడు వందల మంది మా సభ్యులు మేము ఈ రోజున ఒక దీని ప్రకారం టీం వేసాం అలాగే దాదాపు జిల్లాలోనే ఆరు వేల మంది సభ్యత్వాలు జనసేన పార్టీని ఇక్కడ చేశాం జిల్లాలోనే అత్యధికంగా ఆరు వేల మంది సభ్యత్వాలు ఇక్కడ చేశాం జనసేన టీం చాలా బలంగా ఉన్నాం జనసేన పార్టీ ఈ రోజున ఆ బలం ఇంకో బలానికి తోడై రా ఈ యొక్క వైసీపీని పోగొట్టాలి కానీ మనం బలహీనం అవ్వకూడదు మన బలం బలహీనం అవ్వకూడదు రాష్ట్రం మంచి పరిపాలన దిశగా చేయాలి రేపు జనసేన ప్రభుత్వం జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చేదానికి మనం అంతా కృషి చేయాలి దాన్ని మంగళగిరి నుంచే వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ